అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to E R stories. ఈరోజు కథ మది మెచ్చిన చెలి. దాహం దాహం అంటూ చిన్నగా కలవరిస్తోంది. ఆమె మాటలు హర్ష చెవిలో పడగానే ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూశాడు. దాహం అంటూ చిన్నగా చెబుతోంది అంజు నిద్రలో. కంగారుగా దగ్గరికి వెళ్ళి అంజు అంటూ ఆమె తల నిమిరి లేపి కూర్చోబెట్టి అంజు అంటూ బుగ్గలు తడుతున్నాడు. మగతగా కళ్ళు తెరిచి చూసింది. వెంటనే వాటర్ గ్లాస్ ఆమె పెదాల దగ్గర ఉంచాడు. గటగట తాగేసింది. ఆమె ఒంట్లో వేడి మాత్రం ఇంకా ఎక్కువ అవుతుందే కానీ తగ్గట్లేదు. చిన్నగా షివరింగ్ కూడా స్టార్ట్ అయింది. ఏం చేయాలో హర్షకి అర్థం కావట్లేదు. టెన్షన్ మొదలైంది. హో గాడ్, ఇప్పుడు ఏం చేయాలి? ఇలాగే వదిలేస్తే ఫిట్స్ వచ్చే అవకాశం ఉంది అనుకుంటూ పక్కన నాప్కిన్ కనబడుతుంటే దాన్ని వాటర్లో తడిపి అంజలిని అతని గుండెలకి ఆనించుకొని ఫోర్ హెడ్ మీద తడి చేసిన నాప్కిన్ వేస్తూ ఉన్నాడు. హర్ష అలా స్పాన్ చేస్తుండగానే అంజలికి చలి ఎక్కువైపోయింది. వణికిపోతోంది చలికి. ఆమె హార్ట్ బీట్ కూడా ఓవర్గా కొట్టేసుకుంటోంది. ఇంతకుముందు ట్యాబ్లెట్ వేసిన ఫీవర్ తగ్గలేదు. హై ఫీవర్ ఉందిగా, ఏం చేయాలో అర్థం కావట్లేదు. డాక్టర్కి కాల్ చేద్దామా? తను వచ్చేసరికి అంజు పరిస్థితి ఎలా ఉంటుందో అనుకుంటూ ఆమె తల మీద ఉన్న క్లాత్ తీసి పక్కన పెట్టి ఇద్దరికీ కలిపి బెడ్షీట్ కప్పి అంజలిని బెడ్ మీద పడుకోబెట్టి ఆమె పక్కన చేరాడు. మరింత అతని గుండెలకి హత్తుకొని అతని ఉష్ణాన్ని ఆమెకిస్తుంటే అంజలి హర్షని వేడి కోసం అతని గుండెల మీద ఒదిగిపోయింది. ఎంత దగ్గరగా అంటే ఇద్దరి మధ్య గాలి కూడా చొరబడలేనంత. ఆమె వీపు మీద చెయ్యి వేసి మరింత అతనికి అదుముకున్నాడు. టెన్షన్గా అనిపిస్తోంది అతనికి. ఆమె గుండె వేగం అతనికి తెలుస్తోంది. ఆమె నుండి వెలువడే ఉష్ణానికి అతని ఒంటి నిండా చెమటలు పట్టేశాయి. బెడ్షీట్ తీస్తే ఎక్కడ చలి పెడుతుందోనని ఏసీ కూడా ఆఫ్ చేసి నిండా దుప్పటి కప్పేశాడు. అలా కాసేపటికి వనకడం తగ్గింది అంజలికి. అప్పటి వరకు చూడలేదు, కానీ ఆమె బాడీ పార్ట్స్ అతని శరీరానికి తగులుతుంటే ఒంట్లో వేడిసెగలు రగులుతున్నాయి. కానీ ఆమె సిచ్యువేషన్ బాగోలేదని ఊరుకుంటున్నాడు. కానీ లేకపోతే ఈ క్షణమే అతనిలో కలిపేసుకోవాలన్నంత కోరిక కలుగుతోంది. కానీ ఆ కోరికని కష్టంగా అదిమిపెట్టి కప్పుకున్న బెడ్షీట్ని తీసి ఒంటికి పట్టిన చెమటలని తుడుచుకోవడానికి ఆమెను బెడ్ మీద మెల్లగా పడుకోబెట్టి చెమటకి చిరాకొస్తుంటే ఒంట్లో రేగిన వేడిని కూడా తగ్గించుకోవడానికి షవర్కెళ్ళాడు. కూల్ షవర్ ఆన్ చేసుకొని అలా ఎంతసేపున్నాడో తెలీదు. అంజలి ఎలా ఉందో అన్న విషయం గుర్తురాగానే త్వరగా బాతింగ్ ఫినిష్ చేసుకొని బయటకు వచ్చి కుక్క పిల్లలా ముడుచుకొని పడుకున్న అంజలిని చూసి దగ్గరికి వచ్చి ఫోర్ హెడ్ మీద చెయ్యి పెట్టి చూశాడు. కాస్త చల్లగా అయింది అంజు. కాస్త కిందకి వంగి ఆమె నుదుటి మీద కిస్ చేశాడు హర్ష. ఎక్కువ డిస్టర్బ్ చేయకూడదు అని టవల్లోనే బాల్కనీలోకి వెళ్ళి అక్కడే నిలబడి ఎటో ఆలోచిస్తున్నాడు. ఇంతకుముందు అంజలి అతని గుండెల మీద ఉన్న విషయం గుర్తొచ్చి అతని పెదవులు సన్నగా సాగాయి. ఆ ఫీలింగ్ ఎంత బాగుంది, నిజంగా లైఫ్ లాంగ్ ఇక్కడే ఉంటే బాగుండు కదా అనిపించింది ఆ క్షణం. నేనేంటి ఇలా ఆలోచిస్తున్నాను? నా కెరియర్ ఏంటి? నేను పెట్టుకున్న గోల్ ఏంటి? ఇది నాతో ఉంటే నా గోల్ని నేను రీచ్ అవుతానా? నో, నెవర్, అస్సలు రీచ్ అవ్వలేను. దీన్ని త్వరగా వదిలించేసుకోవాలి. కానీ తనకి మాటిచ్చాను కదా తన స్టడీస్ పూర్తయ్యాకే ఒకటవ్వాలని అని ఆలోచిస్తూ, ఓకే ఎలాగో ఇక్కడే ఉంటుంది కదా, తనని చదివిస్తాను, తనని కేర్ చేస్తాను, బట్ నా దగ్గర మాత్రం ఉంచుకోలేను. ఎందుకు ఉంచుకోలేవు? తనకి నువ్వు పడిపోతున్నావా? అంత వీక్ హార్ట్ నానిది, అందుకే తనని దూరంగా పంపాలనుకుంటున్నావా? ఓహ్, తను ఇక్కడే ఉంటే ఆమెకి ఎక్కడా పడిపోతానో అని భయపడుతున్నావా అని ప్రశ్నించింది అంతరాత్మ. నోనో, నా హార్ట్ అంత వీకేం కాదు తనకి పడిపోవడానికి. తనని నేను జస్ట్ కోరుకుంటున్నానంతే. తనతో ఇంటిమేట్ అవుతాను, తన మీద ఉన్న ఫీలింగ్స్ చెరిగిపోతాయి. బట్ తనకి మాటిచ్చాను తన స్టడీస్ కంప్లీట్ అయ్యాక ఇంటిమేట్ అవుదామని. ఇప్పుడు తనతో కలిస్తే తన స్టడీస్ డిస్టర్బ్ అవుతాయి. సో కొన్ని రోజులు ఓపిక పట్టాల్సిందే. మరి నీ దగ్గరే ఉంచు ఉంచేసుకోవచ్చుగా, ఎందుకు తనని దూరంగా ఉంచాలి అనుకుంటున్నావు? ఎందుకంటే తను చేసే తింగరి పనులకి నాకు కోపం వస్తుంది. నా కోపం వల్ల తను పనిష్మెంట్ తీసుకోవడం నాకు ఇష్టం లేదు. బయట ఉంచితే తన ఇష్టం వచ్చినట్లు చేసుకొని నాకు అనవసరం. జస్ట్ తనని కేర్ చేస్తాను, తనని చదివిస్తాను అంతే. తన లైఫ్ తన ఇష్టం, తన ఇష్టం వచ్చినట్లు లైఫ్ ఎంజాయ్ చేయని. తన లైఫ్కి నేను ఎందుకు అడ్డు రావాలి? తన లైఫ్ని రూల్ చేయడానికి నేనెవరు అంటున్న హర్ష మాటలకి అటువైపు నుండి ఎలాంటి సమాధానం రాలేదు. ఇక అక్కడి నుండి నిట్టూర్చి వెనక్కి తిరిగి చూసిన అతనికి అంజలి బెడ్ మీద కూర్చొని కనిపించింది. ఏదో ఆలోచనలో ఉన్నట్లుంది. ఏమైందని భుజం మీద చెయ్యి వేసి కదిలించాడు హర్ష. ఉలిక్కిపడి భయంగా చూసింది అతన్ని. ఏంటలా చూస్తున్నావు? మీ మీరు ఎప్పుడొచ్చారు అని తడబాటుగా అడుగుతుంటే కళ్ళు చిన్నవి చేసి చూశాడు. అంటే ఇంతకుముందు అతను వచ్చి అంజలికి ట్యాబ్లెట్ వేయడం, జ్యూస్ తాగించడం అవన్నీ గుర్తులేదా అని చూస్తున్నాడు. ఏంటలా చూస్తున్నారు అనింది చిన్నగా. ఏం లేదు అన్నట్లు తల అడ్డంగా ఊపి, అప్పుడే వచ్చాను, నీకు బాగా ఫీవర్ ఉంది, ట్యాబ్లెట్ వేశాను. అవునా, నాకు గుర్తులేదు, సారీ అండి. పర్వాలేదు, ఏమైనా తింటావా? అవును, ఆకలిగా ఉంది అనింది. సరే, నేనేమైనా చేసుకుని తీసుకొస్తాను.
పర్వాలేదు, నేను చేసుకుంటాను అంటూ లేస్తుంటే షార్పుగా చూశాడు. సైలెంట్గా కూర్చుంది అంజు. కిందకెళ్ళి మిల్క్, ఫ్రూట్స్, బ్రెడ్ తీసుకొని వచ్చాడు. మిల్క్ను చూసి ఒయాక్ అంటుంటే కోపంగా చూసి, నువ్వెన్ని వేషాలేసినా ఈ పాలు తాగాల్సిందే, ముందు పాలు తాగి తర్వాత ఫ్రూట్స్ తిను, ఈజీగా డైజెషన్ అవుతుంది అంటూ పాల గ్లాస్ ఆమె చేతిలో పెట్టి బ్రెడ్ ఇంకో చేతిలో పెట్టాడు. తినబుద్ధి కాకపోయినా బలవంతంగా మింగింది హర్ష భయానికి. ఇక తినేసి ఫ్రూట్స్ తర్వాతే తింటాను అనడంతో పక్కన పెట్టేశాడు. ఇప్పుడు ఎలా ఉంది అని అడిగాడు. పర్లేదు, బాగానే ఉంది అనింది. అయితే నీతో ఒక విషయం మాట్లాడాలి. ఏంటది అని అడిగింది ఆతృతగా. ఇప్పటి నుండి నాతో ఉండడం కుదరదు, నీకు వేరే ఇల్లు చూశాను, అక్కడే ఉంటావు, అక్కడే ఉండి నీ స్టడీస్ కంప్లీట్ చేసుకుంటావు. మనిద్దరి మధ్య ఉన్న అగ్రిమెంట్ నీ స్టడీస్ పూర్తయ్యాకే అంటున్న హర్ష మాటలకి ఒక్కసారిగా ఆమె కాళ్ళ కింద భూమి కంపించినట్లు అనిపించింది. ఎందుకలా అనిపించింది? అతని దగ్గర ఉండడం ఆమెకి ఇష్టం లేదుగా. ఏంటి మాట్లాడో, అలా చూస్తున్నావేంటి అన్నాడు. ఏం లేదు అంటూ తల పక్కకు తిప్పేసింది. నాకు మౌనం కాదు, సమాధానం కావాలి అన్నాడు. నన్ను ఇక్కడే ఉండి చదువుకోమని చెప్పారు కదా, మళ్ళీ ఇదంతా ఏంటి అనింది. చెప్పాను కానీ అన్ని రోజులు నా దగ్గర నేను ఉంచుకోను. అయినా నువ్వు ఇక్కడే ఉంటావు, దగ్గరలోనే నా కేరింగ్లోనే ఉంటావు. You don't worry, నిన్ను వదిలేసే రకాన్ని కాదు. చెప్పాను కదా, ఒకసారి నేను ఫిక్స్ అయ్యాను అంటే ఆ బ్రహ్మదేవుడే దిగివచ్చి చెప్పినా కానీ వినను. నీ ట నీ స్టడీస్కి ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. మరి ఇక్కడే ఉంటే ఏమవుతుంది? ఇక్కడే ఉంటే నీ తింగరి పనులతో నాకు ఫ్రస్ట్రేషన్ తెప్పిస్తున్నావు. నా గోల్స్ మీద నేను కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాను. నువ్వు కూడా నీ స్టడీస్ మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నావు. నువ్వు వేరే దగ్గర ఉన్నావనుకో, అప్పుడు నీ ఇష్టం వచ్చినట్లు నీ లైఫ్ని నువ్వు లీడ్ చేయొచ్చు. ఏమంటావు? అప్పుడు నిన్ను ఎవరు రూల్ చేయాల్సిన అవసరం ఉండదు. నీకు సోషల్ సర్వీస్ చేయడం అంటే ఇష్టం, నాకేమో నచ్చదు. మనిద్దరి ఆలోచనలు వేరు, మనిద్దరి ఆశయాలు కూడా వేరు. సో ఇద్దరికీ సింక్ అవ్వట్లేదు. కాంప్రమైజ్ అవ్వడం నాకు నచ్చదు. నా కోపానికి నువ్వు పనిష్ అవ్వడం అంతకంటే నచ్చట్లేదు. కోపంలో ఏం చేస్తానో కూడా తెలీదు. సో అర్థమైందనుకుంటాను. త్వరగా కోలుకో, నిన్ను వేరే ఫ్లాట్లో దింపొస్తాను. మరి ఒక పని చేద్దామా? నువ్వు ఇక్కడే ఉండు, నేనే వేరే దగ్గరికి వెళ్ళిపోతాను. ఏమంటావు? లేదండి, ఇది మీ ఇల్లు, మీరే ఉండండి, నేనే వెళ్ళిపోతాను అనింది వస్తున్న కన్నీటిని గొంతులోనే మింగేస్తూ.
లేదు అంజు, ఇది నీ ఇల్లు కూడా. చెప్పాను కదా, నిన్ను వేరేగా పెడుతున్నాను అంటే దాని అర్థం నిన్ను వదిలిపెట్టానని కాదు, ఇది నీ ఇల్లు కాదని కూడా కాదు. జస్ట్ మన గోల్స్ని మనం రీచ్ అవ్వాలని అంతే. నీకు ఇక్కడ నుండి వెళ్ళిపోవడం ఇష్టం లేదని అర్థమవుతోంది. నువ్వు ఇక్కడే ఉండు, నేను రేపటి నుండి వేరే దగ్గరుంటాను. వద్దండి వద్దు, ఇంత పెద్ద ఇంట్లో నేను ఒక్కదాన్నే ఉండలేను, నాకు భయం. మీరు ఏదో ఫ్లాట్ చూశాను అన్నారుగా, అందులోనే ఉంటాను అని చెప్పి బెడ్ మీద అలాగే వాలిపోయింది, అతనితో మాట్లాడే ఉద్దేశం లేక. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.